Hello everyone, I'm Dr. Abdul Rasheed, cataract, LASIK and squint surgeon from Pixel Eye Hospital. ఈ వీడియోలో మనము ఒక స్పెషల్ టైప్ ఆఫ్ క్యాటరాక్ట్ గురించి డిస్కస్ చేద్దాం. పుట్టుకతో వచ్చే క్యాట్రాక్ట్స్లో ఏం చేయాలి, దాంట్లో రకాలు ఏముంటాయి అండ్ దానికి చికిత్స ఏంటి అని చెప్పి మన పేషెంట్ ఒకళ్ళు అడిగారు. So I thought I make a video on this so that మీ అందరికీ కూడా దాని గురించి ఎంతో కొంత అవగాహన వస్తుందని. పుట్టుకతో వచ్చే క్యాట్రాక్ట్స్, పుట్టుకతో అందరికీ క్యాట్రాక్ట్స్ రావు. చాలా తక్కువ మందికి, చాలా తక్కువ మంది పిల్లలకి ఈ సమస్య వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఈ సమస్యలో ప్రాబ్లం ఏంటంటే యాజ్ అ పేరెంట్ చాలామంది నోటీస్ కూడా చేయరు ఈ ప్రాబ్లం ఉన్న విషయం. ఈ ప్రాబ్లం ఎక్కడ అంటే పుట్టిన తర్వాత ఒక పీడియాట్రిషియన్ చెకప్ ఉంటుంది. మీరు ఒక నార్మల్ ఇన్స్టిట్యూషనల్ డెలివరీ, ఒక హాస్పిటల్లో డెలివరీ అయ్యాక ఒక పీడియాట్రిషియన్తో చెకప్ చేస్తారు, లేకపోతే చేయించుకోండి అని చెప్పి డాక్టర్ అడ్వైజ్ ఇస్తారు. సో ఆ చెకప్ అనేది చాలా మ్యాండేటరీగా చేయించుకోవాలి. ఎందుకంటే కొన్ని ప్రాబ్లమ్స్ మనకు బయట కనిపించవు. Doctor as a doctor paediatrician చూసి మీకు చెప్తారు. అందులో ఒక ప్రాబ్లం కంటి శుక్లాలు అనమాట. సో ఒకవేళ క్యాటరాక్ట్ పుట్టుకతో క్యాటరాక్ట్స్ ఉంటే ఆ టైంలో you have to consult the ophthalmologist. So now పుట్టుకతో వచ్చే క్యాట్రాక్ట్స్లో కొన్ని కొన్ని రకాలు ఉన్నాయి. అంత డీటెయిల్గా టైప్ ఆఫ్ క్యాట్రాక్ట్స్ డీటెయిల్లో మనం వెళ్ళాల్సిన అవసరం లేదు. అందులో ఏంటంటే కొన్ని క్యాట్రాక్ట్స్ విజన్ని ఎఫెక్ట్ చేస్తాయి, కొన్ని క్యాట్రాక్ట్స్ విజన్ని ఎఫెక్ట్ చేయవు. ఎందుకంటే those are in the corner parts of the lens. అవి అంత విజన్ లైన్ ఆఫ్ సైట్లో, అంటే లైట్ పాస్ అయ్యే దారిలో అవి రావు అండ్ దానివల్ల విజన్ పెద్దగా ఎఫెక్ట్ అవ్వదు. ఆ విజన్ ఏవైతే విజన్ని ఎఫెక్ట్ చేయని క్యాట్రాక్ట్స్ ఉంటాయో వాటిని ట్రీట్మెంట్ ఇమీడియట్గా ట్రీట్మెంట్ చేయాల్సిన అవసరం ఏమీ ఉండదు. We just observe. రొటీన్గా రెగ్యులర్ ఫాలోఅప్ doctor దగ్గరికి వెళ్ళి, ఆఫ్థాల్మాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి చూపించుకుంటే మీకు సరిపోతుంది. సెకండ్ టైప్, that is విజన్ని ఎఫెక్ట్ చేసే క్యాట్రాక్ట్. దానివల్ల కంటి చూపు ఎఫెక్ట్ అవుతుంది. చిన్న పిల్లలకి ఒకవేళ అలాంటి క్యాట్రాక్ట్స్ ఉంటే కనిపించదు. ఆ టైంలో అలాంటి క్యాట్రాక్ట్స్ ఉంటే దానికి ఒకటే treatment, as early as possible మనం క్యాట్రాక్ట్ సర్జరీ చేయించాలి. చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, అంత చిన్న పిల్లల్లో అంత అర్జెంట్గా క్యాట్రాక్ట్ సర్జరీ ఎందుకు చేయించాలి, చేయించకపోతే ఏం ప్రాబ్లం అవుతుంది అని. చిన్న పిల్లలు నేర్చుకోవడం, నడవటం ఎలాగైతే నేర్చుకుంటారో చూడడం కూడా అలాగే నేర్చుకుంటారు. వాళ్ళ బ్రెయిన్కి ఆ ట్రైనింగ్ దొరుకుతుంది. సో ఆ ట్రైనింగ్ దొరికే టైంలో, ఆ టైంలో కంటి శుక్లం క్యాట్రాక్ట్ ఆ టైంలో ఉంటే వాళ్ళ విజన్ డెవలప్మెంట్ సరిగా అవ్వదు. దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏంటంటే ఒకవేళ ఒక ఐలోనే క్యాట్రాక్ట్ ఉంటే ఆ ఒక్క ఐలో మెల్ల కన్ను వచ్చేస్తుంది, ఆ ఐలో పర్మనెంట్గా విజన్ తగ్గిపోయే ఛాన్సెస్ ఉంటాయి. రెండు కళ్ళలో క్యాట్రాక్ట్ ఉంటే వాళ్ళలో nystagmus, abnormal eye ball movements develop అయ్యే ఛాన్సెస్ ఉంటాయి ట్రీట్మెంట్ తీసుకోకపోతే. అండ్ విజన్ కూడా పర్మనెంట్లీ తగ్గి, దాన్ని అంబ్లయోపియా అంటాం.
సో బాటమ్ లైన్ ఏంటంటే, ఒకవేళ క్యాటరాక్ట్ ఉంటే, పుట్టుకతో వచ్చే క్యాటరాక్ట్ ఉంది అండ్ ఆ క్యాటరాక్ట్ విజన్ ఎఫెక్ట్ చేసే క్యాటరాక్ట్ ఉంటే, ఆ క్యాటరాక్ట్కి immediately as early as possible cataract surgery చేయించాలి. సో ఈ క్యాటరాక్ట్ సర్జరీకి మన అడల్ట్స్లో చేసే, పెద్దవాళ్ళలో చేసే క్యాటరాక్ట్ సర్జరీకి తేడా ఉంటుందంటే ఎస్, కొన్ని మైనర్ డిఫరెన్సెస్, కొన్ని డిఫరెన్సెస్ ఉన్నాయి. ఆ డిఫరెన్సెస్లో ఒక మేజర్ డిఫరెన్స్ ఏంటంటే లెన్స్ ఇంప్లాంటేషన్. పెద్దవాళ్ళలో మీకు అందరికీ తెలుసు, క్యాటరాక్ట్ సర్జరీ చేసిన తర్వాత లెన్స్ ఇంప్లాంటేషన్ చేస్తాం. చిన్న పిల్లల్లో లెన్స్ ఇంప్లాంటేషన్ చేయాలా వద్దా అనేది మీ డాక్టర్ డెసిషన్ తీసుకుంటారు. ఆ డెసిషన్ అనేది ఐబాల్ సైజ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో కొన్నిసార్లు పాసిబుల్ ఉంటే లెన్స్ వేస్తారు, కొన్నిసార్లు లెన్స్ వేయకుండా క్యాటరాక్ట్, జస్ట్ క్యాటరాక్ట్ తీసి గ్లాసెస్ ఇస్తారు. అండ్ ఆ గ్లాసెస్ రెగ్యులర్గా పిల్లలకి ఇవ్వాలి. వాళ్ళు పెద్ద అయ్యాక ఒకసారి ఐబాల్ సైజ్ పెరిగాక అప్పుడు సెకండరీ ఐఓఎల్ లాగా ప్లాన్ చేస్తారు. సో ప్రాపర్ టైంలో ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు ఈ పిల్లల్లో కూడా ఒక నార్మల్ విజన్ డెవలప్మెంట్ ఉంటుంది. బట్ చాలామంది దీన్ని ఇగ్నోర్ చేసి లేటర్ ఆన్ వాళ్ళు తర్వాత ట్రీట్మెంట్ తీసుకుంటారు. That is where the problem happens. తర్వాత మీరు సర్జరీ చేయించిన ఒక పెద్ద అయ్యాక అప్పుడు క్యాటరాక్ట్ తీసేయచ్చు, లెన్స్ వేయచ్చు, but vision prognosis is very bad. అంటే విజన్ అంత ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉండవు. I hope you like this video. Please share it with your family and friends. And చిన్న పిల్లలు పుట్టిన తర్వాత immediately one examination by pediatrician is must. అది చేయించుకోవాలి. క్యాటరాక్ట్ ఒకటే కాదు, ఇంకా చాలా వేరే బాడీలో ఉన్న చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. అవి వాళ్ళే ఐడెంటిఫై చేస్తారు and they will be able to tell you properly. Thank you.